జనవరి 1వ తేదీన చిన్న చిన్న పరిహారాలు పాటించడం వలన నెగిటివ్ ఎనర్జీ అనేది దూరమయ్యి పాజిటివ్ ఎనర్జీ అనేది కలుగుతుంది. ఏడాది మొత్తం పాజిటివ్ ఎనర్జీ అనేది కలుగుతుంది. మరి ఇప్పుడు ఆ రెమెడీస్ ఏంటో తెలుసుకుందామా? కొత్త సంవత్సరం అంటే క్యాలెండర్ మారడం కాదు, కొత్తగా మన జీవితం మార్చుకోవడం. మన జీవితాన్ని కొత్తగా మార్చుకోవడానికి అద్భుతమైన అవకాశం అని చెప్పుకోవచ్చు. ఏడాది అంతా మనకి మంచి జరగాలి అన్నా, ప్రతి పనిలో విజయం దక్కాలి అన్నా ఆ సంవత్సరంలో అడుగుపెట్టే తొలి రోజు చాలా కీలకమైనదని చెప్పుకోవచ్చు. కొత్త ఎనర్జీ కోసం కొత్త ఏడాదికి స్వాగతం పలికే ముందు మీ ఇంట్లో ఉండే చెత్తా చెదారాన్ని తొలగించాలి. ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇల్లు ఎంత శుభ్రంగా ఉంటే పాజిటివ్ ఎనర్జీ అంత బాగా వస్తుంది. ఇంటిని శుభ్రం చేసుకున్న తరువాత నీటిలో గంగాజలము లేదా పసుపును కలిపి ఇంటి మొత్తానికి ప్రోక్షణ చేసి ఇంటి సింహద్వారానికి ప్రోక్షణ చేయడం మర్చిపోకూడదు. ఇలా చేయడం వలన ఇంటి వాతావరణం శుద్ధి అవుతుంది. కొత్త ఏడాది పాజిటివ్ ఎనర్జీ ఇంట్లోకి వస్తుంది. ప్రశాంతంగా 2026 ఆరంభించి కంగారు పడకుండా ప్రశాంతంగా మొదలు పెట్టాలి. వీలైతే బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి శారీరకంగా మానసికంగా పవిత్రమవ్వాలి. సకల శక్తికి మూలకారకుడైన సూర్య భగవానుణ్ణి పూజించి మన ఇంట్లో దీపాలను వెలిగించి ధూపదీప నైవేద్యాలను సమర్పించాలి. కనీసం కొన్ని నిమిషాలు అయినా దేవుణ్ణి ప్రార్థిస్తూ ధ్యానంలో కూర్చోవాలి. ఈ ఏడాది మొత్తం ఇదే విధంగా క్రమశిక్షణ పాటిస్తూ బలంగా సంకల్పించుకోవాలి. జనవరి 1 గురువారం వస్తుంది కాబట్టి గురువారం బృహస్పతికి మహావిష్ణువుకు ప్రీతికరమైన రోజుని చెప్పుకోవచ్చు. అందుకే ఆ రోజు తులసి మొక్కను నాటడం అత్యంత శుభప్రదం. తులసి సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. ఈ రోజు తులసి మొక్కను ఇంటికి తెచ్చుకోవడం లేదా నాటడం వలన విష్ణుమూర్తి యొక్క అనుగ్రహంతో పాటు లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం ప్రాప్తిస్తుంది. ఇకపోతే మీ ఇంట్లో తులసి మొక్క ఉన్నట్లయితే తులసి మొక్కకు నీటిని పోసి నెయ్యి దీపాన్ని వెలిగించండి. ఇలా చేయడం వలన సిరి సంపదలు ఇంటి లోపలికి వస్తాయి. కొత్త ఏడాదిలో కావాల్సినటువంటి మరొక ముఖ్యమైనటువంటి రెమెడీ అని కూడా చెప్పుకోవచ్చు. దానం. దానం చేయటం వలన లక్ష్మీమాత అనుగ్రహం కలుగుతుంది. జనవరి 1వ తేదీన మీకు తోచినంతలో మీ స్తోమతకు తగినట్టుగా ఏదైనా దుప్పట్లు కానీ అన్నం కానీ మీ స్తోమతకు తగినట్టుగా దానం చేయటం వలన పితృదేవతల అనుగ్రహంతో పాటు దేవుళ్ళు కూడా సంతోషిస్తారని మన శాస్త్రాలు వివరిస్తున్నాయి. తద్వారా ఏడాది మొత్తం వారి ఆశీస్సులతో అష్టైశ్వర్యాలు లభిస్తున్నాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఎంత ఇచ్చామన్నది కాదు, ప్రేమతో ఎంతో కొంత దానం చేయటం వలన మన కోరికలన్నీ నెరవేరుతాయి. పాజిటివ్ మైండ్ సెట్ తో 2026లో అడుగు పెట్టడం వలన అన్ని శుభాలే జరిగి సంవత్సరం మొత్తం తిరిగే ఉండదు. ఈ విధంగా ఆ విష్ణుమూర్తిని భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఈ ఏడాది మొత్తం సకల సంతోషాలు సౌభాగ్యాలు కలగాలని ఆ భక్తి శ్రద్ధలతో పూజించండి. చక్కటి పరిహారాలను ఆచరించండి. అన్ని శుభాలే జరుగుతాయి. ఇక మీకు ఏ పని చేసినా చక్కటి విజయం అనేది ప్రాప్తిస్తుంది. ఈ కొత్త సంవత్సరంలో నూతన గృహం కానీ, నూతనంగా వస్తువులు, నూతన వాహనాలు కొనుగోలు చేసే వారికి కానీ, వ్యాపారాలు చేసే వారికి కానీ చక్కటి లావాదేవీలు కలిగే అవకాశాలు అనేవి ఎక్కువగా ఏర్పడబోతున్నాయి. కాబట్టి భక్తి శ్రద్ధలతో పరిహారాలను ఆచరించండి. అన్ని శుభాలే జరుగుతాయి. తెలుసుకున్నారు కదా. మరిన్ని ఆధ్యాత్మికకరమైనటువంటి విషయాల కోసం మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.